రైట్, ఇక్కడ చూద్దాం ఇంకోటి. చెరువును మింగిన బడాబాబులు, బఫర్ జోన్లో జీకే బిల్డర్స్ డెవలపర్స్ వారి క్లబ్ హౌస్ నిర్మాణం. యాప్రాల్ చెరువు కబ్జాపై బగ్గుమంటున్న స్థానికులు. బఫర్ జోన్ ఆక్రమించి అక్రమ నిర్మాణం. కాగితాలకే పరిమితమైన అధికారుల నిబంధనలు. మామూళ్ల మత్తులో జోగుతున్న రెవెన్యూ, ఇరిగేషన్ శాఖలు. బఫర్ జోన్లో క్లబ్ హౌస్ నిర్మాణం, చెరువులో కూడా కడతారండి వీళ్ళు. బఫర్ హౌస్ ఏం కమ్మా, బఫర్ జోన్ ఏం కర్మ వీళ్ళకి. నాగిరెడ్డి కుంట ఈ చెరువు కబ్జా కొరలలో విలువలాడుతుంది. సుమారు పంతొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో పరుచుకున్న ఈ జలాశయం చుట్టూ బఫర్ జోన్ నిబంధనలు తుంగలో తొక్కుతూ అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. ముఖ్యంగా జీకే బిల్డర్స్ డెవలపర్స్ ఆధ్వర్యంలో కాసా గ్రాండ్ క్లాసికల్ అపార్ట్మెంట్ పేరుతో నిర్మాణ సంస్థ ఏకంగా పదిహేను మీటర్ల బఫర్ జోన్ ఆక్రమించి క్లబ్ హౌస్ నిర్మిస్తుండటం స్థానికులను ఆగ్రహానికి గురి చేస్తుంది. నిర్మిస్తుండటం అయిపోయిందిగా, పూర్తి అయిపోయినట్టు కదా ఆల్మోస్ట్. ఇంకేముంది, మహా అయితే టెన్ పర్సెంట్ వర్క్ మిగిలి ఉంటుంది ఇంటీరియర్స్. చెరువుల పరిరక్షణ కోసం ప్రభుత్వం నిర్దేశించిన పదిహేను మీటర్ల బఫర్ జోన్లో ఎలాంటి శాశ్వత నిర్మాణాలు చేపట్టకూడదు. కేవలం చెరువు నిర్వహణకు సంబంధించిన పనులు మాత్రమే అనుమతించబడతాయి. ఒకవేళ ఈ నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ జరుగుతుంది చూస్తుంటే ఈ నిబంధనలు కేవలం కాగితాలకే పరిమితమయ్యాయా అనే అనుమానం కలుగుతుంది. ఈ అక్రమ నిర్మాణం గురించి మున్సిపల్ అధికారులకు తెలిసినా వారు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదో స్థానికులకు అర్థం కావటం లేదు. సాగునీటి శాఖ అధికారులు సైతం చూసి చున్నట్టుగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. బడాబాబులు ఒత్తిడి తలొగ్గారో లేక ముడుపులు పుచ్చుకున్నారో తెలియదు కానీ వారి నిష్క్రియా పర్వతం మాత్రం తీవ్రంగా విమర్శలు దారిస్తుంది. ఈ అక్రమ నిర్మాణంపై స్థానిక ప్రజలు అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం మాత్రం శూన్యం. వారి మొర ఆలకించే నాదుడే కరువయ్యాడు. ఇప్పటికైనా మేడ్చల్ మల్కాజ్ జిల్లా కలెక్టర్ ఈ విషయంపై స్వయంగా దృష్టి సారించాలని స్థానికులు వేడుకుంటున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సాగునీటి, రెవెన్యూ మరియు మున్సిపల్ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. యాప్రాల్ చెరువును కబ్జాదారుల నుండి కాపాడి దాని పూర్వ వైభవం నిలబెట్టాలని వారు ముక్తకంఠంతో కోరుతున్నారు. లేదంటే జలవనరులు కరుగ కనుమరుగయ్యే ప్రమాదం లేకపోలేదు. చెరువు ఇక బఫర్ జోన్, చెరువు అసలు ఈ బఫర్ జోన్లో చిన్న గోడ కూడా కట్టద్దు, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేశారు వీళ్ళు. ఏం చేయాలి వీళ్ళని? అధికారులు చూస్తూ ఊరుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి వచ్చి ఉంటాయి కాబట్టి.